గరికపాటి నరసింహరావు గారిని ఎందుకు తీసుకొచ్చిండు? శివాజీ గారిని ఎందుకు తీసుకొచ్చిండు? ఈ సన్నాసి ఇవన్నీ ఎందుకు రావాలా? మరి తప్ప తప్పు కాదా? ఇప్పుడు ఏం చేస్తున్నా ఈ మహిళా సంఘాలని నేను ప్రశ్నిస్తున్నా. ఈ ఉమెన్ కమిషన్ ఇప్పుడు ఎందుకు గట్టిగా పడతలేదు? మంచి చెప్పిన కూర్చోబెట్టి ఆ ధర్మాన్ని తలదించుకునేటట్టు ఎందుకు చేయాలా? అధర్మం మాట్లాడిన గురించి ఎందుకు మాట్లాడతలేదు అంటే వాడు సన్నాసనే.
గరికపాటి గారి పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది కదా, ఆయన గురించి ఏమంటారు?
ఆ గరికపాటి గారు కూడా తీసుకొస్తారు అసలు బుద్ధి లేకుండా.
గరికపాటి గారు
సమాజానికి మంచి చెప్పిన వాడిని కూడా తీసుకొస్తారు. ఎందుకని కొంతమంది తీసుకొస్తారు, నేను చెల్లులో చూస్తున్నా. ఏమిటికని అసలు అన్నం తింటారా గడ్డి తింటారా? ఆయన మంచే కదా మన సమాజానికి అందించింది.
ఆ, అవును.
ఆ మంచి వేదాంతి కదా.
ఉమ్,
అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి పెడతారు. మరి మనకు మంచి నేర్పే గురువు ఎవరు?
ఉమ్.
ఆ చెడిపోతారుగా. ఇప్పుడు అంత మంచి నేర్పితేనే చెడిపోతారు. మొన్న నేను చూసిన ఒక అమ్మాయి ముగ్గురు ఇద్దరు అబ్బాయిలు మార్చింది. అట్లాంటి అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారు, ఒక్క ఇంటర్వ్యూ చేశారు. నేను చూసిన, నేను బయటే కాదు ఏడు కూడా పెడతా ముద్దని పెడుతుంది అది. ఆ ఏమన్నా సిగ్గుందా? వాడిని వదిలిపెట్టింది, మళ్ళీ ఇంకొకరిని పట్టుకుంది. ఆ ఇప్పుడు ఒకరినే మోసం చేసింది. చిన్న పాప అన్ని ఎంత ఏజ్ ఉంటుంది? 18 ఏళ్ళు ఏజ్ ఉంటుంది వాడికి.